చూపించా.
Brain stroke.
1.5 లక్షలు పెట్టి చూపించా. మా నాన్న.
వాళ్ళు మమ్మల్ని ఎట్టంటే అటు బాధలు పెడుతున్నారు సార్. స్టేషన్లో మాదేం తీసుకోవట్లేదు. ఈ బిడ్డను తీసుకొని 3 రోజులు తిరుగుతున్నాం సార్. ఈ బిడ్డను తీసుకొని 11 గంటల స్టేషన్లోనే కూర్చోబెట్టుకున్నారు సార్ ఈ బిడ్డల్ని మమ్మల్ని.
కైలు కాడ గొడవలు పెట్టుకొని స్టేషన్కి వెళ్తే సారు, మేము వెళ్తే మేమే ఫస్ట్ కంప్లైంట్ ఇచ్చాము. తర్వాత వాళ్ళ పార్టీ వాళ్ళు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు వచ్చి కంప్లైంట్ ఇచ్చారు. మేము ఇచ్చిన కంప్లైంట్ మటుకు తీసుకోలేదు. వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ తీసుకొని సిఐ గారి దగ్గరికి వెళ్ళి మా బాధ ఏదో చెప్పుకుందాం అనుకుంటే ఆయన ఎట్టంటే అట్ట మమ్మల్ని బూత్ మాట్లాడి, మా ఆయన్ని నీ బతికేందుకు సాగకూడదంటారా, నేనైనా చంపేస్తాను, ఈ లంజముండలు ఇటు చేస్తున్నారని చెప్పి మా ఆయన్ని నన్ను ఎట్టంటే అట్ట మాట్లాడిగారు సార్. మాట్లాడిగి సార్ మేము అది కాదు సార్, ఇట్లాగ సార్ ఇట్లాగ సార్ అని చెప్తే కూడా వినట్లేదు. తెలుగుదేశం నాయకులు మాటలు వినేసి సిఐ గారు మమ్మల్ని ఎట్టంటే అట్ట మాట్లాడి మమ్మల్ని ఎట్టంటే అట్ట కొట్టడానికి కూడా ట్రై చేశారు. మాకు న్యాయం జరిగేలాగా చేయండి సార్. మా ఆయన ఆ మాటలన్నీ విని ఇంట్లోకి రాగానే చేలోకి వెళ్ళి ముందు తాగేసి ఆ వంటను అయిపోయాను సార్. సీరియస్గా ఉంది మా ఆయనకి. ఇప్పుడు కూడా నిన్న వచ్చాం సార్. నిన్నటి నుంచి పోలీసు వాళ్ళు ఒక్కరు కూడా రాలేదు. ఈ కంప్లైంట్ ఏమో పంపించారు హాస్పిటల్లో వాళ్ళు ఏమి, వాళ్ళు మటుకు ఒక్కరు కూడా రాలేదు. ఏం జరిగింది ఏంది అని కూడా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకోలేదు. ఇప్పుడు సార్ గారికి మేము చెప్పాము, సార్ వచ్చారు. సార్ అయినా మాకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం సార్. మాకు మా కుటుంబాన్ని న్యాయం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం సార్.